నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ రోజు ఈ రాశి వారికి శాంతి, సంతోషం ఉంటుంది. తండ్రి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. వైవాహిక జీవితంలో ఆనందాన్ని పొందుతారు. వ్యాపార పరిస్థితులన్నీ మెరుగవుతాయి. భవన నిర్మాణ పనులపై ఖర్చులు పెరగవచ్చు. మీ మనసులో కొత్త ఆలోచన రావచ్చు. త్వరలో దాని పనులు కూడా మీరు ప్రారంభించవచ్చు. ఈ రోజు ముగిసే సమయానికి ఏ పనులు పూర్తి కాలేదని మీరు భావించవచ్చు. దాని కారణంగా మీరు కొంత ఉద్రిక్తతను అనుభవించవచ్చు. అందుకే ఏదైనా పని చేసే ముందు దాని రూపురేఖలు ఉండేలా ఆలోచించుకోండి. సాయంత్రం పిల్లలతో గడిపిన తరువాత మీకు ఉపశమనం లభిస్తుంది. మీ తల్లిదండ్రుల నుండి ప్రేమ ఆప్యాయతను పొందుతారు. మీరు ఉన్నత విద్యను అభ్యసిస్తున్నట్లయితే మీకు సరైన మార్గాన్ని చూపగల మార్గదర్శకులు దొరుకుతారు. ప్రభుత్వ పరీక్షలకు సిద్ధమవుతున్న వ్యక్తులు వారికి మద్దతు ఇచ్చే భాగస్వామి కోసం వెతకాలి. కానీ దీనికి సమయం పడుతుంది. ఈ రాశి వారికి తండ్రి లేదా ఇంటికి అధిపతి నుంచి కొంత ఒత్తిడి ఉంటుంది. పిల్లల బాధ్యత నెరవేరుతుంది. తెలివితేటలతో చేసే ప్రతి పని పూర్తవుతుంది. మీ జీవిత భాగస్వామి పూర్తి మద్దతు లభిస్తుంది. ఆస్తికి సంబంధించి మంచి డీల్ పొందవచ్చు. పాత ప్రేమ సంబంధాలను కొనసాగించకండి. అలా చేస్తే మీ వైవాహిక జీవితంలో అనుమానాలు, అపార్థాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. వైవాహిక జీవితంలో మీ జీవిత భాగస్వామికి కట్టుబడి ఉండడం అన్ని రకాల శ్రేయస్కరం. ఈ రోజు ఈ రాశి వారికి 70% శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ రోజు విద్యార్థులకు మంచి సమయం. ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. కొత్త పరిచయాలు పెరుగుతాయి. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 5. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.